జాతర సందర్భంగా ఈరోజు ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు, కమిషనరు అందరం కూడా, ఈఓ, ఎండోమెంట్ ఈఓ అందరం కూడా చూసి రేపు జరగబోయేటువంటి జాతరకి క్యూ లైన్లు ఏ విధంగా ఉండాలి, ప్రజలు భక్తులు ఫ్రీగా దర్శనం చేసుకోవాలి అమ్మవారి అనే కాన్సెప్ట్లోనే చూస్తున్నాం. అన్నీ కూడా ఈసారి పకడ్బందీగా ఫ్రీ దర్శనం కూడా బాగా బ్రహ్మాండంగా జరిగే విధంగా ప్రతి ఒక భక్తుడు అమ్మవారిని దర్శించుకునే విధంగా చేయాలనే కాన్సెప్ట్తోనే పనిచేస్తున్నాం అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ చూసి ఎక్కడి నుంచి ఏ క్యూ పోవాలి అనేది కూడా తొందరలో డిసైడ్ చేస్తాం. ఆ క్యూల్లో భక్తులు పోయి ఫ్రీగా దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.